హలో అండి అందరికీ హాయ్. ఈరోజు వచ్చేసి ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే ఇంట్లోనే ఏ విధంగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. సో నేను ఇక్కడ దీనికోసం వచ్చేసి ఎండు కొబ్బరిని అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు పచ్చి కొబ్బరినైనా యూజ్ చేసుకోవచ్చండి. సో నేను ఇక్కడ 2 కొబ్బరికాయలను అయితే తీసేసుకొని ఈ విధంగా తురిమేసుకున్నానండి. కొబ్బరిని అయితే ఈ విధంగా తురుముకున్న తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. సో మిక్సీ పట్టేటప్పుడు ముందుగానే వాటర్ వేయకుండా ముందుగా డ్రైగానే మిక్సీ పట్టేసి తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే మనకు మెత్తగా అనేది చక్కగా మెత్తగా అవుతుందండి. సో ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని, కొద్దిగా వాటర్ అయితే ఎక్కువగా అయినా ఏం పర్లేదండి. మనము ఎందుకంటే కొబ్బరి పాలను మరియు వాటర్ని అయితే సపరేట్ చేసుకుంటాం తర్వాత, అందుకనేసి మీకు మిక్సీ వేయడానికి వీలుగా ఉన్నట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. సో ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ కొబ్బరి నుండి కొబ్బరి పాలను అయితే సపరేట్ చేసుకోవాలండి. సో ఈ విధంగా సపరేట్ చేసుకోవడానికి మీరు స్ట్రైనర్నైనా యూజ్ చేయొచ్చు, లేదంటే క్లాత్ అయినా యూజ్ చేయొచ్చు అనమాట. సో నేను ఇక్కడ క్లాత్ని అయితే యూజ్ చేస్తున్నానండి. మనకు క్లాత్తో అయితే నీట్గా కొబ్బరి పాలు అనేది వేస్ట్ కాకుండా చక్కగా వచ్చేస్తాయన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా క్లాత్లో వేసేసి ఈ విధంగా టైట్గా మనము పిండేసామంటే చక్కగా కొబ్బరి పాలు అనేది మనకు వేస్ట్ కాకుండా వచ్చేస్తాయండి. సో ఈ విధంగా కొబ్బరి పాలన్నీ తీసేసుకొని ఈ పిప్పి ఉంటుంది కదండి, ఈ పిప్పిని మరొకసారి మిక్సీ పట్టేసుకొని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకుంటే మనకు కొబ్బరి పాలు అనేది ఇంకా మిగిలిన కొబ్బరి పాలు కూడా చక్కగా వచ్చేస్తాయండి. మనకు కొబ్బరి పాలు అనేది వేస్ట్ కాకుండా. సో ఈ విధంగా కొబ్బరి పాలు అన్నీ కూడా మొత్తం తీసేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ కొబ్బరి పాలను అయితే తీసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా మంచి స్మెల్ అయితే ఉంటుంది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడైతే. సో మనము ఆయిల్ని అయితే మంచిగా దేనికి యూజ్ చేసినా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్ కదా, అందుకనేసి మనకు ఫేస్కైనా హెయిర్స్కైనా యూజ్ చేసినప్పుడు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. సో తయారు చేసుకోవడం కూడా పెద్ద కష్టమేమి కాదండి. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డామంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్ని అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కొబ్బరి పాలన్నీ తీసేసుకున్నానండి. ఇక్కడ మిగిలిన పిప్పిని కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలను కూడా ఈ విధంగా తీసేసుకుంటున్నానండి. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో ఈ విధంగా కొబ్బరి పాలన్నీ తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను 2 బౌల్లో అయితే వేసేసుకొని పెట్టుకున్నానండి. ఎందుకంటే మనము ఒక 1 అవర్ పాటు మనము బయటనే పెట్టేసామంటే మనకు వాటరు అలాగే కొబ్బరి పాలు అనేది మనకు సపరేట్ అయిపోతాయి అన్నమాట. అందుకనేసి సో ఇక్కడ ఈ పిప్పిని కూడా మనము వేస్ట్గా పడేయకుండా మనము కూరల్లో అయితే వాడుకోవచ్చండి, లేదంటే స్వీట్స్లోనైనా వాడుకోవచ్చు అనమాట. చక్కగా ఎండకు పెట్టేసుకొని మనము పెట్టేసుకుంటే చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ 2 బౌల్స్లో అయితే వేసి పెట్టుకున్నాను. సో చూసారు కదా, 1 అవర్ పక్కన పెట్టేస్తే ఈ విధంగా వాటర్ అంతా మన కిందకు వచ్చేసి ఆ కొబ్బరి పాలన్నీ కూడా పైకి వచ్చేస్తాయి అనమాట. సో ఈ విధంగా వచ్చిన తర్వాత నేను ఇక్కడ డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. సో ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకు తొందరగా అవుతుందనేసి మీరు నార్మల్గా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. సో ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు ఫ్రీజర్లో పెట్టుకున్నాను కదా, ఇక్కడ మనకు మంచిగా ఐస్లా తయారైపోయిందండి. సో చూసారు కదా, మనకు తీసుకోవడానికి వీలుగా ఉంటుందనేసి నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనము సపరేట్గా తీసేసుకోవాలండి. సో ఇప్పుడు ఒక బాండ్లీ తీసుకొని మనము ఇక్కడ చూసారు కదా, పైన ఉన్నదంతా మనకు కొబ్బరి పాలండి, వైట్గా కనపడుతుంది కదా అక్కడ వచ్చేసి, ఇంకా కింద ఉన్నదంతా వాటర్ అనమాట. సో ఈ విధంగా కొబ్బరి పాలు ఉన్న వరకు అయితే నేనైతే ఇక్కడ సపరేట్ అయితే చేసుకుంటున్నానండి. మీరు ఒక పెద్ద కవర్లో వేసుకొని, ప్లాస్టిక్ కవర్లో వేసేసుకొని ఏదైనా ఒక మేకు కానీ ఎక్కడైనా వేలాడదీశారంటే మనకు ఆ కొబ్బరి పాలన్నీ పైకి వచ్చేసి వాటర్ అంతా కిందకు వచ్చేస్తుందండి. అప్పుడు ఒక కింద కవర్కి ఒక హోల్ పెట్టేసి మీరు వాటర్ని అయితే సపరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగానైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. మీకు ఏది ఈజీగా ఉంటే అదైతే యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా నేను కొబ్బరి పాలన్నీ సపరేట్ చేసుకుంటున్నానండి. సో చూసారు కదా, మంచిగా కొబ్బరి పాలన్నీ సపరేట్ చేసుకున్నానండి. సో ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాండ్లీలో అంతా చక్కగా కలబెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనము బాండ్లీని అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటానండి. సో ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఎందుకంటే మనము కొద్దిగా పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి చూసుకోవాలండి, మనకు తొందరగా పొంగు అనేది వస్తుందనేసి. సో పొంగు వచ్చిన తర్వాత మంటను అనేది మనం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా, ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టేస్తే మనకు కొద్దిగా తొందరగా పొంగు అనేది వచ్చేస్తుందండి. అందుకనేసి దగ్గరగా ఉండి చూసుకోవాలన్నమాట, లేకపోతే మొత్తం పొంగిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ మనము వేడిగా అయితే చేసుకోవాలండి.
సో ఈ విధంగా పొంగు వచ్చేటప్పుడు కలియబెడుతూ ఉంటే మనకు ఆ పొంగు అనేది అక్కడితో లోపలికైతే వెళుతుందనమాట. లేకపోతే మొత్తం బయటికి పొంగిపోతుందండి, మనం చేసినదంతా వేస్ట్ అయిపోతుందనమాట. అందుకనేసి సో ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత మనము మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఉడికించుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు పొంగు వచ్చిన తర్వాత అయితే మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడైతే ఇంకా దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉంటే సరిపోతుందన్నమాట. సో చూసారు కదా, ఒక 15 మినిట్స్ అలా అయ్యేపాటికి మనకు చక్కగా ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది చూడండి, ఎంత మంచిగా ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది కదా. సో చూసారు కదా, క్వాంటిటీ కూడా మనకు తగ్గిపోయిందనమాట, చక్కగా ఉడికేసింది కదా. ఇప్పుడు చక్కగా ఆయిల్ అయితే రిలీజ్ అవుతూ ఉందండి. సో ఇది వచ్చేసి మనకు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. సో చూసారు కదా, మంచిగా చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇల్లు మొత్తం చాలా మంచి కొబ్బరి స్మెల్ అయితే వస్తుందండి, చాలా మంచి స్మెల్ అయితే ఉంటుంది. సో మనము ప్రిపేర్ చేసేటప్పుడు అలాగే ప్యూర్ కోకోనట్ ఆయిల్ కదండి, చాలా మంచిగా యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో ఈ విధంగా చివర్లో మనకు అడగంటుతుందండి, కలుపుతూ అలా మధ్య మధ్యలో ఒక స్పూన్తో కలుపుతూ ఉండాలన్నమాట. ఈ పిప్పి అంతా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి, అప్పుడైతే ఆయిల్ మనకు మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టేయకూడదు, లేకపోతే అడగంటిపోతుందన్నమాట ఈ పిప్పి అంతా. అందుకనేసి ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. సో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో చూసారు కదా, పిప్పి అంతా కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా, ఇంకొంచెం కలర్ అయితే వచ్చేస్తే సరిపోతుందండి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసిందండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. సో ఇది స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత సో చూసారు కదా, మనకు కలర్ అయితే ఇంకా డార్క్ కలర్లోకి అయితే వచ్చేసిందనమాట. సో ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో అయితే మనము ఫిల్టర్ అయితే చేసేసుకోవడమేనండి. ఇలా టీ స్ట్రైనర్ పెట్టుకొని మనము ఫిల్టర్ చేసేసుకుంటే మంచిగా మనకు ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ ఉంటుందండి. సో చూసారు కదా, ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే తయారైపోయిందండి. మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది కదండి. మనము ఆ పిప్పి అంతా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంటే ఇలాంటి కలర్ అయితే వస్తుందన్నమాట. ముందుగానే ఆఫ్ చేసుకుంటే వైట్గా ఉండిపోతుంది ఆయిల్ అనేది. సో ఈ విధంగా చూసారు కదా, మంచిగా ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలనేది. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నా వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. చాలా మంచిగా స్మెల్ అయితే ఉంటుందండి. ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే తయారైపోయింది కదా. మనం బయట కొన్న ఆయిల్ అయితే ఇలా ఉండదు కదండి. సో స్మెల్ కూడా ఉండదన్నమాట మనము బయట కొన్న ఆయిల్ అయితే. సో మన చేతులతో మనమే తయారు చేసుకుంటే చాలా హ్యాపీ కదండి. సో చూసారు కదా, ఫైనల్గా ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. మరి మీకు ఎలా అనిపించింది అనేది ఈ వీడియో చూసి తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అనిపిస్తుంది ఇంత ఈజీగా చేసుకోవచ్చా మనము కొబ్బరి నూనె అనేది. సో ఇదండి వాటి video. Thank you for watching. Bye bye.